పితృదేవతలు తింటారా? వాళ్లకు ఆకలేస్తుందా అనే సందేహం మీకు కలగొచ్చు. ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తోంది. అన్నం వలన ప్రాణికోటి జన్మిస్తుంది. వర్షం వలన అన్నం లభిస్తుంది. యజ్ఞం వలన వర్షం కురుస్తుంది. ఆ యజ్ఞం కర్మం వలననే సాధ్యమవుతోంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి. మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి. దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి. వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిర్భాగాలు వారికి అందజేయాలి. ఎందుకింత తతంగం అని అడగొచ్చు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభావం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణంగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితృలకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృరుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం. అంతే, ఎవ్వరికైనా ఇంతే. అయితే 2024వ సంవత్సరంలో పితృలకు ప్రియం మహాలయం. 18వ తేదీ సెప్టెంబర్ 2024 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మహాలయ పక్షాలున్నాయి. పితృదేవులకు ప్రీతికరమైన శ్రాద్ధ కర్మలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆచరించాలి. కానీ ప్రస్తుతం అనేక ఇళ్లలో శ్రాద్ధ కర్మలను నిర్వహించలేకపోవటం చాలా విషాదకరం.